Kamaraju, నేను ఆ రోజుని ప్రేమిస్తుంటే ఆ రోజు నీ బావ వెంట పడుతుంది. ఏదో ఒకటి చేసి మా ఇద్దరిని కలపవయ్యా. చచ్చి నీ మందిర కడుపున పుడతాను.
ఓహో చూడు ఫణి, నీకు విషయం తక్కువ హడావిడి ఎక్కువ. అక్కడ మా బావ అర్చన ప్రేమలో మునిగి ఈత కొడుతున్నాడు. నువ్వేం కంగారు పడకు, ఇక రోజు నీదే, రోజు నీదే.
నిజమా? ఎంత గుడ్ న్యూస్ చెప్పావు కామరాజు.
చూడండి,
నాకు తెలుసు నువ్వు చేస్తావని. హాయ్ కాముడు. హాయ్ ఫణి.
ఏంటయ్యా ఇది? మీ బావకి అర్చనతో లవ్వన్నావు, ఇప్పుడేమో నా రోజుని హుషారుగా చేంబర్లోకి తీసుకెళ్ళిపోతున్నాడు.
అది
అర్చనకు పెళ్లి సెటిల్ అయిపోయిందని కొంపదీసి ఇప్పుడు రోజీని లవ్ చేస్తున్నాడేమో.
లవా?
వెడ్డింగ్ కార్డు చూసి ఏడుస్తాడు అనుకుంటే ఈడేంటి వయాగ్రా మింగిన వాళ్ళకి అంత ఒకసారి అయిపోయాడు. అయ్యి బాబాయ్, ఈడు కొంపతీసి అర్చనకి కానీ ఫోన్ చేస్తాడా? పదరా నేను వెళ్ళి కనుక్కుందాం.
వీడు వయాగ్రా వాడతాడా?
ఓకే రోజీ, తప్పకుండా వస్తాను.
So sweet of you Madan. Bye
bye.
ఏంటి బావా ఇవాళ అంత హ్యాపీగా ఉన్నావు?
మ్యాచ్ ఫిక్స్ అయింది కదరా, అందుకని.
వావ్, క్రికెట్ మ్యాచా? ఆస్ట్రేలియా గెలుస్తుందా, ఇండియా గెలుస్తుందా?
మదన్ గెలుస్తాడు.
అంటే నువ్వు చెప్పేది వన్డే మ్యాచ్ గురించి కాదు, అర్చన మ్యాచ్ గురించి అనుకుంటా.
Exactly correct.
బావా, అర్చనకి మ్యాచ్ ఫిక్స్ అయితే నీకెందుకు బావా అంత ఆనందం?
ఆ మ్యాచ్ ఫిక్స్ చేసింది మనమే కదా.
అదేంటి మ్యాచ్ ఫిక్స్ చేసింది మనం కదా? బావా, ఈ మధ్య నువ్వేమైనా అర్చనకు కానీ ఫోన్ చేసావా?
ఆల్రెడీ ఫిక్స్ అయిన మ్యాచ్ కి ఫోన్ ఎందుకురా, డైరెక్ట్ గా పెళ్ళే.
బావా, నేను అర్చనకి గిఫ్ట్ కొనడానికి వెళ్దాం అనుకుంటున్నాను, నువ్వు కూడా వస్తావా?
నేనెందుకురా రావడం? నాకు ఇచ్చే గిఫ్ట్ నేనే కొనుక్కుంటే అస్సలు బాగోదు.
నేను నీకు గిఫ్ట్ ఇవ్వడం ఏంటి బావా?
నువ్వు నా తరపునే కదరా గిఫ్ట్ తీసుకొచ్చేది.
ఓహో, అంటే నేను గిఫ్ట్ తీసుకొచ్చి నీకు ఇస్తే అది నువ్వు తీసుకెళ్ళి అర్చనకి ఇస్తావు.
జోకులా? నువ్వు గిఫ్ట్ నాకు ఇస్తే అర్చనకి ఇచ్చినట్టే కదరా.
బావా, నాకు మొత్తం కన్ఫ్యూజన్ గా ఉంది.
ఇప్పుడే ఇలా కన్ఫ్యూజ్ అయిపోతే ఎలారా? ముందు ముందు ఇంకా కన్ఫ్యూజ్ అవుతావు. నా రాశి కన్య రాశి.
సంథింగ్ రాంగ్, మ్యాచ్ ఫిక్సింగ్ ఎక్కడో జరుగుతుంది.
మన ప్లాన్ ప్రకారం మీరందరూ నేను చెప్పినట్టు చేస్తే నేను కోటీశ్వరుడికి అల్లునవుతా. ఆ తర్వాత నేను ఇచ్చే డబ్బుతో మీరందరూ హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు.
కళా ప్రపూర్ణ నట భేతాళ గజ్జ నాటక గంట భేరుండ బిరుదులు పొందాల్సి ఉన్నాయా? అసలు నేనంటే ఏమనుకున్నా నువ్వు? నీ ఫాదర్ క్యారెక్టర్ లో జీవిస్తా, ఆ పిల్ల తండ్రితో నీ కాళ్ళు కడిగిస్తా. Don't worry Michael.
ఇక నా పేరు మైకేల్ కాదు, రవి.
ఓకే.
అదిగో అర్చన వాళ్ళ ఫాదర్, మదర్, తన తమ్ముడు.
స్పీడ్గా నడవాలిరా.
అర్చనకింత చిన్న తమ్ముడా? మిలిటరీ మేజర్ కదా, కొంచెం గ్యాప్ వచ్చి ఉంటుందిలేరా. ముందు నువ్వు విగ్గెట్టు.
మీరు వంగండి. అదే
ఓకే my dear son, నేను ఆ మేజర్ దగ్గరికి వెళ్ళి మీ మ్యారేజ్ మ్యాటర్ సెటిల్ చేసుకొస్తాను.
Thank you dad.
Okay, God bless you. Proceed.
హలో మాస్టర్, ఏమండి ఏమైంది? హలో,
ఇదిగోండి.
Are you okay? Hello,
చెప్తే విన్నావా? వాడు యాక్టింగ్లోనే కాదు ఫిజికల్గా కూడా వీకే. వాడు ఇంకా బ్యాటింగ్కి వెళ్లకుండానే రిటైర్డ్ హార్ట్ అయ్యాడు.
ఒక్కగానొక్క కొడుకు పెళ్లి చెయ్యలేక గుండెల మీద గ్యాస్ స్టవ్ లో మోస్తున్న ఈ నిర్భాగ్యుణ్ణి ఎందుకమ్మా బతికిచ్చావు?
యాక్టింగ్.
మాస్టర్, మీ వాడికి ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమా?
నో నో నో, మా వాడికి ఏమండి, he gem.
మీరెవరు, మీ ప్రాబ్లం ఏంటి?
Sir, I'm S V Rangarao from United States of America. కోట్లకి అధిపతిని. కానీ ఏం లాభం, ఒక్కగానొక్క కొడుక్కి మన సాంప్రదాయాలు పద్ధతులు తెలిసిన తెలుగు పిల్లతో పెళ్లి చేద్దామనుకుంటే ఒక్క సంబంధం కూడా దొరకట్లేదు. అయినా మీలాంటి యంగ్ కపులకి నా బాధ ఎలా తెలుస్తుందిలేండి.
మంచి సంబంధాలు వెతకడం అంటే ఎంత కష్టమో మాకు తెలుసు అన్నయ్య గారు.
అన్నయ్య ఇంకొక్కసారనమ్మా.
అదేంటి అన్నయ్య గారు?
అవునమ్మా, అన్నయ్య అనేటువంటి కమ్మటి పిలుపుని ఎన్నేళ్లైందో విని. అమ్మా, మీకు తెలిసిన ఏదైనా మంచి సంబంధం ఉంటే చెప్పి ఈ అన్నయ్యకి పుణ్యం కట్టుకోమ్మా.
చూడండి రంగారావు గారు, నా పేరు Rajasekhar, retired major. This is my visiting card. ఈ వైజాగ్లో మీకు ఏ హెల్ప్ కావాలో నన్ను కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్లో ఉంటామేంటి మేజర్ గారు, ఈసారి మీ ఉదయంతో మీ ఇంటికి వస్తా చెల్లమ్మా. బాయ్. ఉంటారా నాన్న?
అంతా బాగానే చేశావు, లాస్ట్లో మీ వదినతో సహా వస్తానని ఓవర్ యాక్షన్ చేసావే, అది నాకు నచ్చలేదు కోట.
అమ్మా, who is Kota? No no, I'm S V R. Beach లో పల్లీలు అమ్ముకుని ఇలాంటి చెత్తగాళ్ళతో నీకు ఫ్రెండ్షిప్ ఏమిటి? ఇంటి దగ్గర మీ మమ్మీ మన కోసం వెయిట్ చేస్తుంటుంది. Come on come on come on come on. గాలి వేదంతో ఫ్రెండ్షిప్.
వీడు కమిట్ అయింది కూడా కరెక్టే. మమ్మీ అన్న క్యారెక్టర్ ఉంటేనే ఫ్యామిలీ అన్న ఫీలింగ్ వస్తుంది. దీని గురించి మనం చోటా సీన్ ఇంట్లో డిస్కస్ చేద్దాం.
డార్లింగ్,
దీనికి ఏం తక్కువ. నీ పద్ధతి ఏం నాకు నచ్చలేదు సీను. అడ్డమైన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు. వాళ్ళకి చాకరీ చేయలేక చేస్తున్నాను. ముందు వాళ్ళందరినీ పంపించే.
బంగారం బంగారం, మైకేల్ గాడు అద్భుతమైన ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్ కానీ సక్సెస్ అయితే కార్లు, బంగ్లాలు, రాయల్ లైఫ్ అనుభవించవచ్చు. కొంచెం కోపరేట్ చేయవే ప్లీజ్. కాఫీ పెట్టవే.
సరే.
వసే కాఫీ పెట్టు. ఏంటి రావు గారు తెగ టెన్షన్ గా తిరుగుతున్నారు? బాత్రూమ్ ప్రాబ్లమా?
మీరా ఏదో గోల. ఆ మల్లి గాని ఈడికి తల్లింది తెమ్మంటే నాకు తల్లిని తెస్తాడేమో టెన్షన్ గా ఉంది.
జూలీ, కొన్నాళ్ళు నా పెళ్ళంగా ఉంటావా?
చెప్పు తెగుద్ది,
పళ్ళు రాస్తాయి. నా కళ్ళ ముందు నీ పెళ్ళాన్ని కొడతానంటే ఏంట్రా?
నేను దాని కాదు, నిన్ను. నా ఇంటికి వచ్చి నా కళ్ళ ముందు నా పిల్లని ఉంచుకుంటా అంటావా?
ఊరుకోరా, ఆయన నిజంగా అనట్లేదు, వైఫ్ లా మన కోసం యాక్ట్ చేయమంటున్నాడు కదా.
నో, నాకు పరపురుషులంటే అస్సలు పడదు.
పురుషులంటే పడుతుందిగా, అది చాలు.
ఎట్టకారమా? నా డార్లింగ్ లో నాకు సతీ సావిత్రి, సతీ వాణిశ్రీ, సతీ అంజలీదేవి కనిపిస్తుంది. కావాలంటే చూడు. ఏడీడు
చూస్తున్నాడు.
కానీ నాకు సతీ ఇలియా, సతీ అనుష్క, సతీ త్రిష కనపడుతున్నారు నాకు.
ఎవరి జలకన్య?
జలకద జల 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 కన్య.
బ్యూటిఫుల్.
అబ్బే మరీ పిల్లకాయ. ఇదే నా వైఫ్ క్యారెక్టర్
కాదు, ఈమె బాలామణి. మీ వైఫ్ క్యారెక్టర్ కి సిస్టర్ కమ్ మేకప్. కాంతామణి, కుడికాలు పెట్టి లోపలికి రా. కాంతం, వీడే నీ కొడుకు.
బాబు, నా చిట్టి తండ్రి, ఇలా చిక్కిపోయావేంటి నాన్న? ఎండలో తిరిగి తొండలో అయిపోయావే. అవును, మీ నాన్న నిన్ను బాగా చూసుకోవడం లేదా? ఎక్కడే వాడే?
వీడే.
వీడా?
విషయం ఉందో లేదో పరీక్ష చేయాలి కదా, ఒకసారి లోపలికి వస్తావా?
శీల పరీక్షకి నేను ఒప్పుకోను.
శీల పరీక్ష లాంటిది కదా, అనవసరం నువ్వు టెన్షన్ పెట్టి నన్ను టెన్షన్ పెట్టబోక.
నీ తొక్కలో పరీక్ష ఏదో ఇక్కడే పెట్టు, మేము చూస్తాం.
అంటే నా మీద డౌటా?
అందులో నో డౌట్.
అయితే ఇక్కడే పెడతాం. కాంతమణి, నువ్వు పాత సినిమాల్లో శాంతకుమార్ లాగా బాబు అనుకుంటూ నువ్వు ఏడిచి మమ్మల్ని ఏడిపించే యాసం కాదు ఇది. ఫారెన్ రిటర్న్ స్టైలిష్ నాలాంటి హస్బెండ్ కి వైఫ్ క్యారెక్టర్ గా యాక్ట్ చేయాలి, చేయగలవా?
The headmaster, I am suffering from fever. So I have not attended the school. Doctor asked me take two days bed rest. So please grant me leave. Yours fair and lovely, C H Kantamani, tenth standard B section, roll number. Hey, what man?
Excuse me.
Who's this?
ఈ డ్రైవర్ కూడా పానకంలో బుడకలాగా. హండ్రెడ్ పర్సెంట్ నాకు పెళ్ళాం ఓకే.
హలో, పెళ్ళాం పాత్ర మాత్రమే.
ఓకే, మరి అడ్వాన్స్?
బాబాయ్ చెక్ చేయి.
No, only cash.
Cash? Oh
cash.
లోపల పెట్టుకో.
మన ప్లాన్ సక్సెస్ అయి నేను కోటీశ్వరుడుకు అల్లుడినైతేనే మీకు వాటాలు వస్తాయి. ఏదైనా తేడా జరిగిందో వాడు అసలే మిలిటరీ మేజర్, అందరినీ పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నటించాలి. ఓకే?
ఎక్స్క్యూజ్ మీ, నటించకూడదు, జీవించాలి.